మన ఛానల్ ద్వారా ఎంతో మందిని నేను పరిచయం చేసుకుంటూ వస్తున్నానండి. మనం పరిచయం చేసిన ప్రతి స్టోర్లో కూడా బెస్ట్ క్వాలిటీ ఉంటూ వస్తుంది. అలా సెలెక్ట్ చేసే నేను మీకు చూపిస్తున్నాను. ఈరోజు నేను Kakatiya Hills road number eight Madhapur నియర్లో ఉన్న ఒక స్టోర్కి వచ్చానండి. Nazia fabrics and boutique. ఇక్కడంతా కూడా స్పెషల్. ఢిల్లీ నుంచి వచ్చి ఇక్కడ అక్కడి నుంచి వర్కర్స్ వచ్చి ఇక్కడ వర్క్ చేసి మనకు అందిస్తూ ఉంటారు. ఆ ఫినిషింగ్ ఇస్తారు. మామూలుగానే మనకి ఢిల్లీ అనేటప్పటికి ఏంటంటే ఫ్యాషన్కి హబ్. అక్కడ ఫ్యాబ్రిక్ కానీ రకరకాల డిజైన్స్ కానీ బాగా డిజైన్ చేస్తారు. ఇలా పట్టు ఫ్యాబ్రిక్ నుంచి మొదలు పెడితే మీకు అన్ని రకాల ఫ్యాబ్రిక్ కూడా ఇక్కడ అందుబాటులో ఉంది. ఇక్కడ ఏంటంటే రెండు వందల ఎనభై రూపాయల నుంచి మంచి ప్యూర్లో ఫ్యాబ్రిక్ మీకు స్టార్ట్ అవుతుంది. ప్యూర్ మరి తర్వాత పట్టుకు వచ్చేటప్పటికి ఒక త్రీ థౌజండ్ ఆ రేంజ్ వరకు ఉంటాయి. మీరు క్లాత్ తీసుకుని డిజైన్ చేసుకోవచ్చు, లేదంటే వైట్ ఫ్యాబ్రిక్ తీసుకుని చక్కగా మీరు డై చేయించుకుని ఆ తర్వాత ఏంటంటే మీకు నచ్చినట్టుగా మీరు డిజైన్ చేయించుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఇవన్నీ కూడా డ్రెస్ మెటీరియల్స్ పదమూడు వందల యాభై రూపాయల నుంచి అంటే థర్టీన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయ్యి మీకు ఎయిట్ థౌజండ్ వరకు కూడా మీకు మంచి మంచి డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయండి. ఇలా మీరు శారీస్ని కూడా డిజైన్ చేయించుకోవచ్చండి. ఈ వర్క్ అంతా కూడా ఇక్కడే. ఈ మెటీరియల్స్ అన్నీ కూడా మొత్తం వారికి ఢిల్లీ నుంచి వస్తాయి. చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. ఇక ఆ తర్వాత మీకు వర్క్షాప్ కూడా చూపిస్తాను. ఇక్కడి వర్క్షాప్లో స్పెషల్ ఏంటంటే మనకి ఢిల్లీ ఫినిషింగ్ వచ్చేటప్పటికి ఇక్కడ ఉన్న వారికి వచ్చేటప్పటికి తేడా ఉంటుంది. ఆ లోపల ఉండే లైనింగ్ కానీ ఆ తర్వాత స్టిచ్చెస్ కానీ ఇవన్నీ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. వీటికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఫుల్ లెంత్ వీడియోలో కవర్ చేశాను. ఆ వీడియోని డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, మీరు ఆ లింక్ ఓపెన్ చేసుకోండి, అన్నీ చూడండి. మీకు ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా పర్చేస్ చేసుకోవచ్చు, ఇక్కడే స్టిచ్చింగ్ చేసుకుని మీ ఇంటికి మీరు తెప్పించేసుకోవచ్చు. ఇంకొక విషయం తెలుసా అంటే మీ ఇంట్లో ఫంక్షన్ ఉంటే కనుక ఫ్యామిలీ మొత్తానికి కావాలనుకుంటే సెవెంటీ టూ అవర్స్ అంటే డెబ్బై రెండు గంటల్లో అంటే మూడు రోజుల్లోనే మొత్తం అన్నీ కూడా స్టిచ్ చేసి మీకు డెలివరీ చేసేస్తారు.